అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కలలో అనుగ్రహించే కామాక్షి అమ్మవారి కథ గురించి తెలుసుకుందాం. కోరిన వారికి కొంగు బంగారమైన తల్లి కామాక్షి. కామాక్షి అమ్మవారి ఆలయాల గురించి తలుచుకోగానే మొట్టమొదట గుర్తొచ్చేది తమిళనాడులో ఉన్న కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. అలాంటి ఆలయం జొన్నవాడ క్షేత్రంలో కొలువై ఉంది. అమ్మవారు అవతరణ, చరిత్ర, వైభవాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి లోకహితం కోసం కశ్యప మహర్షి పినాకి నది ఒడ్డున తల్పగిరి, రజితగిరి, వేదగిరి అనే కొండల వద్ద యాగం మొదలుపెట్టారు. యాగం ముగిసిన తర్వాత మల్లికార్జున స్వామి ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుణ్ణి చూసి ఆనందభరితుడైన కశ్యప మహర్షి స్వామివారితో, స్వామి, లోకహితం కోసం తొందరపడి ఒంటరిగా వచ్చావే, అమ్మ కూడా ఇక్కడ ప్రత్యక్షమైతే ఆనందంగా ఉంటుంది అన్నాడు. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి సమ్మతించగా కామాక్షిదేవి ప్రత్యక్షమయ్యింది. ఈ విధంగా కామాక్షిదేవిని ప్రతిష్ఠించారు. పచ్చని పైర్లతో ఎంతో సమృద్ధిగా ఉన్న జొన్నవాడ ప్రదేశంలో పశువుల కాపర్లు తమ పశువులను మేపుతున్నారు. వారిలో ఒక బాలుడు భూమిలో ఏదో ప్రకాశం ఉన్నట్లు చూశాడు. అక్కడ భూమిని తవ్వగా ఒక శివలింగం కనిపించింది. ప్రజలు దాన్ని చూసి ఆ లింగం ఉప్పెనలో కొట్టుకుపోయిన లింగం అని తెలుసుకున్నారు. లింగాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. అయితే ఈ లింగం కొట్టుకుపోవడం వెనుక ఒక పురాతన కథ ఉంది. ఒకరోజు దుర్వాసముని రాజగిరికి చేరుకున్నాడు. అయితే ఆయన రాకను శివుడు గమనించలేదు. అందువల్ల ఆగ్రహించిన దుర్వాసముని శివునితో, ఈ ప్రదేశంలో ఆలయం పుట్టుపూర్వోత్తరాలు లేకుండా పోతుంది అని శపించాడు. ప్రళయం వచ్చి పినాకిని నది ఉప్పొంగింది. ఆ ఉప్పెనలో ఆలయం మునిగిపోయింది. మల్లికార్జున స్వామి, కామాక్షిదేవిల విగ్రహాలు ఉప్పెనలో కొట్టుకుపోయాయి. అలా కొట్టుకుపోయిన విగ్రహంలోని లింగం అక్కడ బాలుడికి దొరికింది. ప్రజలు ఆ లింగాన్ని చూసి ప్రతిష్ఠించారు. మరి స్వామివారితో ఉన్న కామాక్షిదేవి ఏమయ్యిందని చింతించసాగారు. కొన్ని రోజుల తర్వాత పినాకి నదిలో చేపలు పట్టడానికి వచ్చిన వారు వల విసరగానే వలలో అమ్మవారి విగ్రహం దొరికింది. ప్రజలు ఎంతో సంతోషించి అమ్మవారిని ప్రతిష్ఠించి వారు తినే మాంసం, చేపలనే నైవేద్యంగా సమర్పించారు. కానీ ఆ అమ్మవారు రాత్రిపూట బిగ్గరగా నవ్వడం, ఉగ్రరూపంలో సన్నిధి వదిలి ఊరిలోనికి ప్రవేశించి ఆవులను, కొంగలను, కోళ్లను చంపి తినసాగింది. ప్రపంచాన్ని కాపాడాల్సిన అమ్మవారు ఆ విధంగా నాశనం చేయడం చూసి ప్రజలు కలవరపడ్డారు. ఆ సమయంలో అక్కడికి ఆదిశంకరుల వారు వచ్చారు. మల్లికార్జున స్వామిని, కామాక్షిదేవిని దర్శించుకొని పూజించారు. ఆ రోజు రాత్రి ఆలయంలో ఉండి ఉదయాన్నే బయలుదేరాలని నిర్ణయించుకున్నారు.
ఆ దేవి ఆదిశంకరుణ్ణి కూడా హింసిస్తుందేమోనన్న అనుమానంతో ప్రజలు భయపడ్డారు. అమ్మవారి గురించి, ఆమె మాంసాహార ప్రీతి గురించి వారి ఆదిశంకరునికి తెలిపారు. ఆమె వెళ్ళే మార్గంలో ఆదిశంకరుల వారు శయనిస్తే ఆయన ప్రాణాలకు హాని జరుగుతుందని ప్రజలు వారించారు. దానికి ఆదిశంకరుల వారు మీ పశువులను కామాక్షిదేవి భుజించకుండా ఉండేలా చేస్తాను అని మాటిచ్చాడు. అర్ధరాత్రి అయ్యింది. దేవి బిగ్గరగా నవ్వుతూ ఆలయం నుండి బయటికి వెళ్ళింది. దారిలో పడుకున్న ఆదిశంకరుల వారిని తప్పుకోమని హెచ్చరించింది. ఆదిశంకరులు ఆ దేవిని ప్రసన్నం చేసుకోవాలని స్తుతించారు. ఆయన కీర్తించే ఒక్కో శ్లోకానికి అమ్మవారి రౌద్రం తగ్గసాగింది. ఆమె మొహం ఎంతో శాంతంగా మారిపోయింది. ఆదిశంకరుల వారు ఆమె ఎదుట ఒక శ్రీచక్రాన్ని స్థాపించారు. ఆ తర్వాత దేవిని చూసి, తల్లి, భక్తులు ఇకపై భయపడకుండా నిన్ను పూజించాలంటే నువ్వు ఇకపై వికటట్టహాసం చేయకూడదు, మాట్లాడకూడదు, ఆలయం నుండి బయటకు వెళ్ళకూడదు అని ఆంక్ష విధించాడు. దానికి దేవి, మరి నన్ను నమ్మి వచ్చే భక్తులకు ఎలా వరమివ్వాలి, ఎలా ఆశీర్వదించాలి అని అడిగింది. దానికి శంకరాచార్యుల వారు, భక్తుల కలలో దర్శనమిచ్చి ఆశీర్వదించు, వారు వేడుకుంటే నెరవేరుస్తానని తెలిసేలా చేసి వారు సంతోషంగా జీవించడానికి సాయపడు అన్నారు. కామాక్షిదేవి ఆయన ఆంక్షలకు కట్టుబడింది. తన సన్నిధిలో తమ సమస్యలను చెప్పుకుని మొరపెట్టుకునే భక్తులు ఆ ఆలయంలో నిద్రిస్తే వారి సమస్యలు తీరిపోతాయని వరమించింది. అయితే ఈ ఆలయం నెల్లూరు నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న జొన్నవాడలో శాంతస్వరూపిణిగా అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారి ఆలయ గోపురం లోపలికి ప్రవేశించగానే ముందు ఎడమవైపు ఉన్న మార్గంలో వెళ్తే పినాకిని నదిని చేరుకోవచ్చు. ఆలయ ప్రవేశద్వారంలో కామాక్షి సన్నిధి వైపు వెళ్ళే మార్గంలో రెండు వైపులా శూలాన్ని పట్టుకున్న మహిళా ద్వారపాలకులు ఉంటారు. లోపల విశాలమైన లోగిలి, దాన్ని దాటి వెళితే కళ్యాణ మండపం వస్తాయి. మండపానికి కుడివైపు కామాక్షిదేవి గర్భగుడికి వెళ్ళే దారిలో బలిపీఠం, ధ్వజస్తంభం ఉంటాయి. ధ్వజస్తంభం ముందు ఒక పెద్ద నంది. లోపలికి వెళ్ళగానే అర్ధమండపంలో చాలా స్తంభాలుంటాయి. అర్ధమండపం తర్వాత వరుసగా గర్భగుడులు ఉంటాయి. మొదటి గర్భగుడిలో లక్ష్మీ గణపతి, ఎడమవైపు చిన్న మహాలక్ష్మి విగ్రహం ఉంటాయి. గర్భగుడిలో మల్లికార్జున స్వామి కొలువై ఉంటారు. చిన్న లింగం, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటారు. అఖిల జగత్తును కాపాడే కామాక్షి అమ్మవారు నిలబడి మనకు దర్శనమిస్తుంది. నాలుగు హస్తాలతో ఉన్న తల్లి పై రెండు చేతులతో అంకుశం, పాశం ఉంటాయి. కింది రెండు చేతుల్లో ఒకటి అభయహస్తం, మరొకటి శరణాగతి పొందమని చూపినట్లుగా ఉంటాయి.
తల్లి సర్వాలంకారాలతో దర్శనమిస్తుంది. చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆ దేవి ఎదుట శ్రీచక్రం స్థాపించిన ఆదిశంకరుడు ఒక చేత దండంతో దర్శనమిస్తారు. బయట ప్రాంగణంలో గణపతి, వల్లి దేవయాని సమేతుడై సుబ్రహ్మణ్య స్వామి, పసుపు రాసిన ముఖారవిందంతో దుర్గాదేవి, పక్కనే నవగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయం నుండి బయటకు వచ్చేటప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారు తల్లి కంచి కామాక్షి అమ్మవారు. అలాంటి వీడియో గురించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా వీడియోలను నన్ను సపోర్ట్ చేయండి. Thank you.